విజయనగరం జిల్లా రామతీర్థంలో శ్రీరామస్వామివారి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కళ్యాణ వసంతోత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి. స్వామివారికి ఆస్థాన మండపంలో విశ్వక్సేన ఆరాధన, ఋత్విక్ వర్ణం తదితర కార్యక్రమాలను శాస్త్రోక్తంగా జరిపించారు. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన సుమారు నలభై మంది ఋత్వికులతో ఆరవ తేదీ వరకు శ్రీమద్ రామాయణ, సుందరాకాండ పారాయణం, సహస్రనామ తులసి దళార్చన, కుంకుమార్చనలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణాన్ని వేడుకగా నిర్వహించనున్నారు.
బంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు ఇయవయ్య రామ. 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 ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో. రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో. రామనామమానే.